రేపే మనకు అతిపెద్ద polala amavasya. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. ఈ రోజున మీరు మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలానే కాకుండా ఆ నీటి ద్వారా ఏంటంటే కనుక మీ గండాలు, మీ పాపాలన్నీ కూడా పోతాయి. గంటలోనే ఏంటంటే కనుక మీ సుడి తిరుగుతుంది, మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. మనకేంటంటే ఆగస్టు ఇరవై మూడు శనివారం నాడు అమావాస్య ఏర్పడింది. ఆఖరి శ్రావణ శనివారం, అందులో ఏంటంటే కనుక అమావాస్య ఏర్పడటం ఇంకా విశేషం అన్నమాట. ఈ చివరి శ్రావణ అంటే శనివారం రోజు లక్ష్మీదేవిని అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి అఖండ కుబేర యోగం కలుగుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. శ్రావణ శనివారం పూజా విధానం అలాగే అమావాస్య రోజు పాటించవలసిన నియమాల గురించి వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు ఇరవై మూడవ తేదీన ఏంటంటే కనుక polala amavasya వచ్చింది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి, చాలా ప్రీతికరమైన రోజుగా పరిగణిస్తారు. ఈ అమావాస్య నాడు ఏంటంటే కనుక పోలేరమ్మ తల్లిని పూజిస్తారు. ఇక చివరి శ్రావణ శనివారం సందర్భంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని కూడా అలానే లక్ష్మీదేవిని కూడా పూజించడం జరుగుతుంది. ఈ శ్రావణ శనివారం నాడు ఆడవాళ్లు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో లక్ష్మీనారాయణను పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా లక్ష్మీనారాయణను పూజించేటప్పుడు ఎర్రటి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలాగే వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే ఇంకా మంచిదనమాట. అలా సమర్పించటం వల్ల వెంటనే మీ యొక్క కుటుంబంలో ఉండే సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ శ్రావణ శనివారం ప్రతి ఒక్కరూ ఆవునేతితో దీపారాధన చేసుకుంటే కోరిన కోరికలన్నీ కూడా అండి ఖచ్చితంగా తీరుతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటే కనుక ఈరోజు ఇంట్లో ఆవునేతితో దీపం పెట్టండి. ముఖ్యంగా స్వామివారికి పిండి దీపం అంటే ఇష్టం కాబట్టి పిండి దీపం పెట్టుకోవటం వల్ల అయితే అద్భుతం జరుగుతుందన్నమాట. మనం ఉదయాన్నే లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకున్న తర్వాత ఏంటంటే కనుక ముందు రోజు మనం దేవుడి పటాలు క్లీన్ చేస్తాం. అమావాస్య రోజు దేవుడి పటాలు క్లీన్ చేయకూడదు. పూజ గదిని క్లీన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఇంట్లో దీపం పెట్టుకోండి. అలానే కాకుండా ఆవునేతితో దీపం పెట్టి స్వామివారిని పూజించి బెల్లం ముక్క కానీ అరటిపళ్ళు కానీ నైవేద్యంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మంచిది. ముఖ్యంగా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. మనం ఏంటంటేనండి మానవులం కదండి, తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాం, చాలా పాపాలు అంటే చేస్తూ ఉంటాం. కావాలని ఎవరు కూడా ఏ తప్పు చేయరు, కావాలని ఎవరు పాపాలు చేయరు. కాకపోతే ఏంటంటే కనుక పూర్వకర్మ శాపాలు పాపాలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. గండాలు కూడా మనకు ఎదురొస్తూ ఉంటాయి, దరిద్రాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. వాటితో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, సతమతమైపోతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి ఏంటంటే కనుక మనం బయటపడటానికి ఈ రోజు ఖచ్చితంగా అండి మీరు ఈ విధంగా స్నానం చేయండి. చూడండి, గంటలోనే రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా శరీరం సహకరిస్తుంది, మీ బద్ధకం పోతుంది. అలానే కాకుండా సోమరితనంగా ఉంటారు కదా, అది కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ polala amavasya రోజున నీళ్ళల్లో ఇది కలుపుకొని స్నానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మన పూర్వీకులండి polala amavasya రోజు ఖచ్చితంగా ఈ పదార్థాలను నీటిలో కలుపుకొని అంటే స్నానం రెండు పూటలు ఆచరించేవారు. మీకు వీలుంటే రెండు పూటలు చెయ్యండి, కుదరకపోతే ఒక్క పూటనైనా సరేనండి చేసుకోండి, సరిపోతుందన్నమాట. కానీ అమావాస్య ఏంటంటే కనుక కొంచెం పవర్ఫుల్గా వచ్చిందండి. చాలా చాలా శక్తిని కలిగి ఉండే అమావాస్య అనమాట. ఈ అమావాస్య ఏంటంటే మళ్ళా మనకు రాదని చెప్పొచ్చు. కాబట్టి అమావాస్య రోజున మనము కొన్ని నియమాలను తప్పక ఆచరించాలి. ముఖ్యంగా స్నానం అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఇంట్లో పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, రెండు పూట్ల స్నానం చేయండి. అందరూ కూడా ఏంటంటే కనుక నీళ్ళల్లో ఇది కలుపుకొని స్నానం చేయండి. మనం అబద్ధాలు చెబుతూ ఉంటాం కదా, అలానే కాకుండా ఏంటంటే కనుక మన అవసరాన్ని బట్టి మనం అంటే జీవితంలో ఎదగాలని మనం చాలా చేస్తూ ఉంటాం. అప్పుడు ఏంటంటే కనుక అవే మనకు శాపాలుగా మారుతాయి, పాపాలుగా మారుతాయి, అవే మనకు గండాలుగా మారి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు అంటే ఇలా ఇంకా బయటపడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక రెండు వేపాకు రెబ్బలు, అలానే కాకుండా చిటికడంత పసుపుని మీరు కనుక నీళ్ళల్లో కలుపుకొని చేసుకుంటే అద్భుతం జరుగుతుందన్నమాట. మీకు ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. దెబ్బకు మీ దరిద్రం వదిలి మీ యొక్క సుడి తిరిగిపోతుందండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక వేపాకు మనం కుల దేవతల్ని, గ్రామ దేవతల్ని, అలానే కాకుండా పోలేరమ్మని వేపాకులతో చక్కగా పూజిస్తాము. మన గుమ్మానికి కూడా ఈరోజు వేపాకులు కడితే మంచిదండి. వేపాకులు చాలా చాలా శక్తివంతమైనవి. వేపాకుల్లో తెలియని అద్భుత శక్తి అనేది దాగి ఉంటుందన్నమాట. అవేంటంటే దైవ రూపంగా భావిస్తారు. వేపాకులు అతీత శక్తిని కలిగి ఉంటాయి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. నీళ్ళల్లో కలుపుతున్నాం కాబట్టి నీళ్లు శుద్ధి అయి శరీరాన్ని తాకినప్పుడు మన గండాలు, దరిద్రాలు పోతాయి. మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం అనేది ఈ విధంగా చేసేసుకోండి, ఇంకా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత మనం చెప్పాం కదా, ఇంట్లో పూజ చేసేసుకోండి. ఖచ్చితంగా ఆవునేతితో దీపం పెట్టండి. ఆవునేతితో దీపం పెడితే మంచిదండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రోజు ఏంటంటే కనుక ఇంటికి శని పీడలు పట్టి పీడిస్తున్నాయి, శని వల్ల మేము ఇబ్బంది పడిపోతున్నాం, చాలా బాధపడిపోతున్నాం, మా ఇల్లు మాకు అనుకూలించట్లేదు, ఇంటి వాతావరణం బాగుండట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఐదు వేపాకు మండలు తెచ్చుకోండి. అంటే వేపాకు రెబ్బలు కాదండి, మండలు ఉంటాయి కదా, కొమ్మలు చిన్న చిన్నవి మనకు, అవేంటంటే కనుక తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి చెక్కండి. అంటే అటొక వేపాకు మండ, ఇటొక వేపాకు మండ, కుడి సైడు ఎడమ సైడు చెక్కండి. అంటే ఇలా కూర్చేయండి. అలా లేకపోతే ఏంటంటే కనుక ఒక పసుపు రంగు తాడు కానీ, వైట్ కలర్లో ఉండే తాడు అంటే దారం కానీ తీసుకొని వాటికి కూడా ఏంటంటే కనుక తోరణాలు ఎలా కడతాం అలా వేపాకులని కట్టుకొని చక్కగా మీరు ఏంటంటే కనుక గుమ్మానికి కట్టేసుకోండి, సరిపోతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే కనుక మంచి జరుగుతుంది, ఇల్లు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇబ్బందులన్నీ కూడా దూరం అయిపోతాయి, ఇంట్లో ఎలాంటి సమస్య అనేది ఏర్పడకుండా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా ప్రయత్నించండి. ఈరోజు shani amavasya, అలానే కాకుండా మనం చెప్పాలంటే శనివారం అమావాస్య వచ్చింది కదా, ఇంకా శ్రావణ మాసంలో చివరి రోజు అని చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు కాకి ఎదురొస్తే ఏంటంటే కనుక ఓం శనిశ్చరాయ నమః అనుకోండి. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, దగ్గరలో ఉండే లక్ష్మీదేవి ఆలయానికి కానీ లేదంటే కనుక పోలేరమ్మ ఆలయానికి కానీ వెళ్ళండి. అంటే దేవతల ఆలయాలకు వెళ్ళండి. ఇలా వెళ్ళి మీ కా అంటే కుల దేవతల్ని కానీ గ్రామ దేవతల్ని కానీ పూజించండి. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది, మీకు మంచి జరుగుతుంది, సకల సంపదలు చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా అండి ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇది ఏంటంటే కనుక ఇది ఒకటి బీరువాలో పెడితే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే ఏంటంటే కనుక అందులో రెండు లక్ష్మీ గవ్వలు, ఐదు యాలకులు, చిటికెడు కుంకుమ పసుపు, కొంచెం పచ్చకర్పూరం, పదకొండు రూపాయలు పెట్టండి.
కనుక ఎర్రటి వస్త్రం తీసుకుని
ఇవన్నీ కూడా లక్ష్మీ కారకం. ఇవి వీటి వల్ల మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా మన జీవితం మారిపోతుంది, మన సుడి తిరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షించి రుణబాధను తీసేస్తాయి. డబ్బు ఏంటంటే కనుక వృధా ఖర్చులు కాకుండా చేస్తాయి. అలా ఇవేంటంటే కనుక మంగళకరమైనవి, లక్ష్మీదేవి ఎంతో ఇష్టపడే వస్తువులు అనమాట. మూట కట్టి బీరువాలో దీపం ధూపం చూయించి ఇంకా తర్వాత మనం దాచిపెడితే చాలండి, ఇంకా మనకు అంతకు మించి ఇంకేమీ లేదనమాట. మీ బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు, వృధా ఖర్చులు తగ్గటానికి అవకాశం ఉంటుంది. డబ్బు అనేది పెరుగుతుంది. రోజు రోజుకి ఏంటంటే కనుక డబ్బు అనేది మీకు కనిపిస్తుంది. దినదిన అభివృద్ధి అనేది మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం కూడా మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ బీరువాలో మాత్రం తప్పకుండా ఏంటంటే కనుక ఈ వస్తువునైతే పెట్టుకోండి. ఇదేంటంటే కనుక అందరికి అందుబాటులో ఉంటాయి. యాలకులు మన ఇంట్లో ఉంటాయి. చిల్లర నాణ్యాలు పదకొండు రూపాయలు తీసుకోండి, నోటును పెట్టకండి. చిటికెడు కుంకుమ, పసుపు, కర్పూరం ఉంటుంది. ఒకవేళ పచ్చ కర్పూరం లేదు తెచ్చుకోలేమంటే రెండు కర్పూర బిళ్ళలు పెట్టుకోండి. ఆ తర్వాత లక్ష్మీ గవ్వలు ఇప్పటి వరకు కూడా మా ఇంట్లో లేవు, తెచ్చుకోలేదంటే కనుక మీరు అమావాస్య రోజు రెండు లక్ష్మీ గవ్వలు తెచ్చుకోండి. ఇది ఉదయం సాయంత్రం ఎప్పుడైనా చేయొచ్చు, సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఈ రోజు ఉదయం అంతా కూడా మనకు బాగానే ఉంటుంది, సాయంత్రం అంతా కూడా బాగానే ఉంటుంది. ఈ పరిహారం చేసేటప్పుడు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మంచి కోసం చేస్తున్నాం, మంచి జరగాలని చేస్తున్నామని సంకల్పం చెప్పుకొని పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారు. మీరే మీ కళ్ళతో చూసి ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, తప్పకుండా మంచి జరుగుతుందండి. బీరువాలో డబ్బు పెడితే ఉండదని బాధపడేవారు అంటే బీరువా ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది, మా ఇంట్లో ఇప్పటి వరకు బీరువాలో ఎప్పుడు కూడా మేము డబ్బుని చూడలేదనుకునేవారు కూడా ఏంటంటే కనుక చక్కగా చూడటానికి అవకాశం ఉంటుంది. కానీ ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బీరువా చిందరవందరంగా పెట్టుకోకండి. బీరువాలో అంటుకు ముట్టుకు సంబంధించిన వస్త్రాలు పెట్టకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక బీరువా తలుపులు తీయగానే మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. అలాంటప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం అనేది ఏంటంటే కనుక చక్కగా అభివృద్ధి చెందుతుంది. అంతేగాని బీరువాలో బొద్దింకలు చచ్చిన వాసన, అలానే కాకుండా బీరువాలో ఎప్పుడు కూడా అంటే చెడుగా ఉండటం ఇలాంటివి చేయకూడదండి. బీరువాలో ఏంటంటే కనుక నీట్గా చక్కగా ఉంచుకోవాలి. అలాంటప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావటానికి అవకాశం ఉంటుంది. కుబేర స్థానంగా బీరువా లాకర్ని భావించబడుతుంది. కాబట్టి మన ఇంట్లో ఏంటంటే కనుక మనం బీరువాలో మొత్తం కూడా అంటే మంచిగా నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. కొంతమంది ఏంటంటే కనుక అప్పటికప్పుడు ఫంక్షన్స్కి బట్టలు వేసుకుపోయి తీసుకొచ్చి వెంటనే మడత పెట్టేసి బీరువాలో పెడతారు. అలా పెట్టకూడదండి. అది కొంచెం సేపు గాలికి వేసి పెట్టుకోండి, లేదంటే ఒకసారి నీళ్ళలో తీసేసి బీరువాలో పెట్టండి. కానీ డైరెక్ట్గా తెచ్చి మాత్రం పెట్టకండి. ఇక బీరువా లాకర్ పైన ఎప్పుడు కూడా స్వస్తి గుర్తు ఉండేలాగా చూసుకోండి. ఏంటంటే స్వస్తి గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. దురదృష్టాన్ని తరిమేసి అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి స్వస్తి గుర్తు ఉపయోగపడుతుంది. స్వస్తి గుర్తు గంధంతో మన లాకర్ పైన వేసుకుంటే మంచిదనమాట. బీరువా తలుపుల పైన కూడా ఓం గుర్తు, స్వస్తి గుర్తు వేస్తే ఇంకా మంచిది. బీరువా దగ్గర వారానికి ఒకసారైనా సరే ధూపం వేయాలి. ఈ మూట మనం పెడతాం కదా, ఇది గుర్తు పెట్టుకోండి. శ్రావణ అమావాస్య రోజు పెట్టుకున్నాం కాబట్టి ఆరేడు నెలల వరకు కూడా ఉంటుంది. ఆరేడు నెలల వరకు కూడా మనకు పనిచేస్తుంది. ఆ తర్వాత పనిచేయదు. పనిచేయదు కాబట్టి ఏంటంటే కనుక తీసేసి ఒక రావి చెట్టు మొదట్లో పెట్టేసి రండి. ఆ మూటని విప్పి చూడకండి. అందులో ఉండు అంటే అందులో ఉండే వస్తువుల పవర్ అనేది దిగిపోతుంది. కాబట్టి తీసుకెళ్ళి డైరెక్ట్గా రావి చెట్టు మొదట్లో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే సరిపోతుందనమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి ఈ పరిహారం కూడా చేసుకోండి. చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా బీరువాలో అయితే ఇదైతే పెట్టుకోవటం మాత్రం అసలు మర్చిపోకండి. మీకు మంచి జరుగుతుంది, అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పుకోవచ్చండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఈరోజు ఇదొకటి వేసుకోండి. పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అంటే ఆకర్షిస్తుందన్నమాట. సంపాదన పెరుగుతుంది. లక్ష్మీదేవి ఎక్కడున్న పరుగున మన ఇంటికి వస్తుంది. భర్త ఆదాయం పెరగాలని కోరుకునే స్త్రీలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అంటే మా భర్త సంపాదన పెరగదండి, మా భర్త అంటే సంపాదన అసలు పెరగలేకుండా ఉందండి, మాకు అసలు మా భర్త సంపాదన పెరగాలండి అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈ యొక్క అమావాస్య అంటే శ్రావణ అమావాస్య కదా, పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా పసుపు ఏంటంటే కనుక యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పసుపు తదితర దేవతలకు ఇష్టము. పసుపుతో మనం అనేక రకాల పరిహారాలు పనులు చేస్తూ ఉంటాము. పసుపు అనేది ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనది అనమాట. పసుపు వల్ల మనం ఏంటంటే కనుక చాలా పొందవచ్చండి. అంటే అనేక రకాల పరిహారాలు చేసేసి ఫలితాలను పొందవచ్చని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏ స్త్రీ అయితే అమావాస్య రోజు, ముఖ్యంగా శ్రావణ అమావాస్య రోజున పసుపు డబ్బాలో ఈ వస్తువుని వేసి పెడుతుందో ఆ స్త్రీ యొక్క భర్త సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుంది. ఆ స్త్రీ యొక్క భర్తకు ఐశ్వర్యం ప్రాప్తింపబడడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే చాలామంది కూడా మా భర్త అంటే సంపాదన పెరగదండి, మేము చాలా పూజలు చేస్తామండి, చాలా వరకు కూడా లక్ష్మీదేవి మా ఇంట్లోకి రాని రాదండి, మా ఇంట్లో ఉండదండి, ఎన్ని పూజలు నోములు చేసుకున్నా కానీ మాకేం పెద్దగా ఫలితం ఉండదు అన్నట్టుగా ఏంటంటే కొంతమంది ఇలా ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఈ పసుపు డబ్బా పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది, మనం డబ్బాలో పోసుకుంటూ ఉంటాం కాబట్టి మీ ఇంటి పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువు వేసి పెడితే చాలు, ఇంకా మీ సుడి తిరిగినట్టే నాలుగు వైపుల నుంచి అంటే ధనం అనేది ఆకర్షించబడుతుంది, డబ్బుకు లోటు ఉండదు. డబ్బు అనేది ఏంటంటే కనుక నిరంతరం ప్రవాహంలాగా మన దగ్గరకు వచ్చి తీరుతుందనమాట. అంటే మన దగ్గరకు వచ్చి చేరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు హిందూ అంటే శాస్త్రంలో. ఏంటంటే కనుక చెప్పాలంటే కనుక మన హిందూ ధర్మంలో పసుపు లేనిది మనం ఏ శుభకార్యం చేయమండి. పసుపుకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పసుపు ఏంటంటే చాలా వరకు కూడా అశుభాలను తీసేసి శుభాలను చేకూరుస్తుంది. పసుపు ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటుంది అనమాట. అందుకే మీ ఇంటి పసుపు డబ్బాలో ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, రెండు యాలక్కాయలను తీసుకోండి. యాలకులు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. యాలకులు కూడా ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి రెండు అంటే యాలకాయలను తీసుకోండి. యాలకులు కూడా ఏంటంటే కనుక నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఈ రెండు యాలకులు తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. అంటే దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, రెండు యాలకాయలు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ రెండు యాలకులు తీసుకొని ఏంటంటే కనుక మీ పసుపు డబ్బాలో వేసేసుకోండి. అంటే మీరు ముందుగానే సంకల్పం చెప్పుకోవాలి, పసుపు డబ్బాలో యాలకులు పెడుతున్నాం కాబట్టి భర్త ఆదాయం పెరగాలి, భర్తకు మంచి జరగాలి, భర్తకు అపార అంటే ధనయోగం కలగాలన్నట్టుగా చెప్పుకొని ఇంకా మీరు ఏంటంటే కనుక పసుపు డబ్బాలో వేసి పెట్టుకోండి. యాలకులు పెడితే మంచిదే కదండి, మనకు మంచి జరుగుతుంది, చెడైతే జరగదు. యాలకులు పెట్టేసామా వదిలేసామా, ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇంకా పసుపు డబ్బాలు అలాగే ఉంచేసామా, తీయకూడదు, ఇంకా అలానే ఉండనివ్వండి, ఏం కాదు. ఒకవేళ ఆ పసుపు అయిపోయి డబ్బా కడగాల్సిన అవసరం వస్తే అప్పుడు తీసేసి అవి ఒక చెట్టు మొదట్లో వేసేసి మళ్ళీ పసుపు డబ్బాలో పసుపు పోసుకొని రెండు యాలకులు సంకల్పం చెప్పుకొని వేసేసుకోండి. కానీ యాలకులు పుచ్చి ఉండకూడదు, డ్యామేజ్ ఉండకూడదు. యాలకులు ఏంటంటే కనుక కొంచెం బాగాలేకుండా ఉంటాయి కదండి, అలా లేకుండా చూసుకోండి. కొంచెం నిగనిగలాడేలాగా చూసుకొని ఆ తర్వాత అందులో వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ రోజు అమావాస్య కదా, మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. చాలామంది కూడా ఏంటంటే కనుక రండి, అమావాస్య రోజు చేసే తప్పుల వల్ల ఏంటంటే కనుక జీవితాంతం కష్టాలను అనుభవిస్తారు. మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఇంటి గుమ్మానికి అంటే మీరు గుమ్మడికాయ కట్టుకోవచ్చు, అలానే కాకుండా వేపాకులను కూడా కట్టొచ్చు. గుమ్మడికాయ కట్టకపోతే కలబంద మొక్కను కూడా కట్టుకోండి. అలా కట్టడం వల్ల ఏంటంటే మన ఇంటికి మంచి జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ముఖ్యమైన పనుల కోసం వెళ్తారు, ఇంకా తప్పదు వెళ్ళాలి అన్నట్టుగా వెళ్తారు కదా, అలాంటి వాళ్ళు కాలికి ఏంటంటే కనుక కాటుకను పెట్టుకొని వెళ్ళండి. అమావాస్య రోజు ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుందండి. కాబట్టి ఏంటంటే మన జాగ్రత్తలు మనం ఉండాలి. అమావాస్య రోజు మన పెద్దవారు చెప్తూ ఉంటారు, ఏదైనా తాకితే పోనే పోదు, అదేంటంటే కనుక పట్టి పీడిస్తూ ఉంటుందంటారు. చెడుగాలి ఉంటూ ఉంటుంది. భూమిపైన ఏంటంటే కనుక ఎన్నో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. అందుకే ఈరోజు కులదేవతని కానీ మన గ్రామ దేవతల్ని కానీ పూజించుకుంటే మంచిదనమాట. అలానే పోరే అంటే పోలేరమ్మని కూడా పూజించవచ్చు. ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక ఇంట్లో అంటే గ్రామ దేవతలు కానీ మీ కులదేవత కానీ ఆవునేతితో దీపం పెట్టడం, అమ్మవారి ఆలయానికి వెళ్ళటం ఇలా చేసుకోండి, మంచిది. ఇలా చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి నల్లటి వస్త్రాలను ధరించకండి. నలుపు ఏంటంటే కనుక రండి శనికి సాంకేతం కాబట్టి జీవితంలో శని పెరుగుతుంది. amavasyaShaniwaram శనివారం రోజున నల్లటి వస్త్రాలను ధరించకూడదు. అలానే ఏంటంటే కనుక ఈరోజు నల్లటి వస్త్రాలను దానం చేస్తే జన్మాంతర దరిద్రాలు హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. అంటే మిమ్మల్ని శని పట్టి పీడించి ఇబ్బంది, ఇంకా మీ జీవితం అంతా కూడా నరకం అనుకోండి, దాని నుంచి మీరు బయటపడతారు. కాబట్టి నల్లటి వస్త్రాలను దానం చేయండి, సరిపోతుందన్నమాట.